Ambedkar జిందాబాద్,
అమిత్ షా ముర్దాబాద్,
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 ambedkar జిందాబాద్, ambedkar జిందాబాద్,
అమిత్ షా ముర్దాబాద్, అమిత్ షా ముర్దాబాద్,
ambedkar జిందాబాద్,
అమిత్ షా ముర్దాబాద్,
ambedkar జిందాబాద్,
అమిత్ షా ముర్దాబాద్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ ambedkar, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ ambedkar, జై భారత రాజ్యాంగం, జై భారత రాజ్యాంగం, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ ambedkar.
జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్. జోహార్ జోహార్, జోహార్ జోహార్. జై జై భారత రాజ్యాంగం, జై జై భారత రాజ్యాంగం. జోహార్ జోహార్.
దేవుడు కంటే గొప్ప మా అంబేద్కరుడే గొప్ప, దేవుడు కంటే గొప్ప అంబేద్కరుడే గొప్ప, మాకు అంబేద్కరుడే గొప్ప.
అంబేద్కరే Parliament Babasaheb ambedkar గారిని కించపరిచినట్టు మాట్లాడిన ఈ యొక్క bjp మత ఉన్మాది amithshah పట్ల ఈరోజు భద్రాద్రి జిల్లా కొత్తగూడెంలో నిరసనలు, వాడి బొమ్మకి వాడు ఉరేసి మా బాబాసాహెబ్ కాళ్ళు మొక్కేదాకా నిద్రపోయేది ఊరుకునేది లేదు. అదేవిధంగా Parliament ఏదైతే నీ పద్ధతి మార్చుకోకపోతే నువ్వు మా బాబాసాహెబ్ కాళ్ళ దగ్గర ఎప్పుడు ఉండాల్సిందే. మా బాబాసాహెబ్ పెట్టిన భిక్ష, మా బాబాసాహెబ్ పెట్టిన భిక్షతోనే ఈరోజు మీరు ఇంతగానము ఈరోజు మీ యొక్క వైభోగాలు నడుస్తున్నాయి. కాబట్టి మీరు తక్షణమే మా బాబాసాహెబ్ Parliament కాళ్ళు మొక్కి మీరు క్షమాపణ చెప్పేదాకా ఈరోజు ఊరైంది, రేపు మిమ్మల్ని తగలబెట్టడం జరుగుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా.
అందరికీ ముందుగా జై భీములు. ఈనాడు బాబాసాహెబ్ ambedkar గారిని గత 2 రోజుల క్రితం Parliament అవమానకరమైన మాటలతో సంబోధిస్తూ ambedkar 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 అని సాగదీస్తూ ఆ ambedkar అనే పదాన్ని పదే పదే జపించే బదులు దేవుడిని జపిస్తే పుణ్యమైన వస్తుందంటా ఉన్నారు. ఒక్కటే చెప్తున్నాం, ఖబర్దార్ amithshah, మాకు అంబేద్కరే దేవుడు. మాకు తెలంగాణ కాదు, దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా బాబాసాహెబ్ అంబేద్కరే దిశానిర్దేశం చూపిన మహానుభావుడు. ప్రతి మానవునికి అనేక హక్కులను కల్పిస్తూ కుల మత భేదాలు లేకుండా భారత రాజ్యాంగాన్ని రచించి తన ఆయురారోగ్యాలని, తన భార్య పిల్లలని చంపుకొని వేలాది మంది, కోట్లాది మంది ప్రజలకి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించాడు. ఆ రాజ్యాంగం ద్వారానే మీరందరూ పార్లమెంట్లో అనేక చట్టాలని చేస్తూ రాజభోగాలు అనుభవిస్తున్నారు. ఖబర్దార్ అమిత్ షా, మాకు నిజంగా బాబాసాహెబ్ అంబేద్కరే మాకు నిజమైన దేవుడు. ఈ తెలుగు దేవుళ్ళు కానీ, మనస్కృతి దేవుళ్ళు కానీ ఇంకెవరు ఈ ప్రపంచంలో మానవ కోటిలో 30 కోట్ల దేవుళ్ళు కంటే మా బాబాసాహెబ్ అంబేద్కరే ప్రధానంగా మాకు పెద్ద దేవుడు. నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్నే మేము దేవుడి కంటే ఎక్కువగా కొలుస్తామని ఖబర్దార్ అమిత్ షా నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే భవిష్యత్తులో ఇప్పటికే సీట్లు తక్కువై నువ్వు పార్లమెంటులో ప్రతిపక్ష హోదాలోకి వచ్చేస్తాను. భవిష్యత్తులో జరిగే అన్ని ఎన్నికల్లో మీ bjp పార్టీకి నీకు తగిన గుణపాఠం చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ని మేము నిజంగా మా గుళ్ళల్లో మా ఇంట్లో దేవుళ్ళుగా పూజిస్తామని మరొక్కసారి మీ అందరికీ హెచ్చరిస్తూ, ఇంకొకసారి నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని ఖబర్దార్ అమిత్ షా, ముర్దాబాద్ అమిత్ షా, ముర్దాబాద్ అమిత్ షా, జై భీమ్ ambedkar, జిందాబాద్ ambedkar అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ముర్దాబాద్ ముర్దాబాద్, జై Bhim, ముర్దాబాద్ అమిత్ షా కోరుతున్నాము.
జై భీమ్, జై
జై భీమ్,
జై భీమ్, జై భీమ్,
భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ ambedkar, జై భీమ్.
జోహార్ జోహార్.
ఈరోజు తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మాల మహానాడు ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాలలో amithshah చిత్రపటాన్ని ఉరిదీయడం, కాల్చడం వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు చేయడం జరుగుతుంది. మరి ఇంతకుముందు మునిపే పోయిన ఎలక్షన్లో రాజ్యాంగం మారుస్తామని చెప్పి ఒక మాట అన్నందుకే మా దళితులందరం కలిసి ఒక చెంపపెట్టులా కొడితే 370 ఉన్న సీట్లు కాస్త 250 పడిపోయి అసలు గవర్నమెంటే నిలబెట్టలేని పరిస్థితికి వచ్చింది bjp. మరి అయినా కూడా బుద్ధి సిగ్గు లేని ఈ యొక్క bjp నాయకుడైనటువంటి కేంద్ర మంత్రి మళ్ళా అమిత్ షా ఈరోజు డైరెక్ట్గా ambedkar గారి పేరు తలుస్తూ ఊకే ambedkar ambedkar అంటారు రా బాబు, అదేదో ఏదో ఒక దేవుణ్ణి కొలవండి, మీకు స్వర్గం ప్రాప్తిస్తుందని చెప్పి ఒక ambedkar గారిని కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. మరి ఆయన యొక్క వ్యాఖ్యల్ని మేము మాలమహానాడుగా పూర్తిగా ఖండిస్తూ, అదేవిధంగా కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షాని కేంద్ర మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, మరి మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ మరి అక్కడ సెంట్రల్ ఏమో రాహుల్ గాంధీ గారు మరి రాజ్యాంగ పుస్తకం పట్టుకొని రాజ్యాంగాన్ని కాపాడుతాం, రాజ్యాంగబద్ధంగా మేము నడుచుకుంటామని చెప్పి ఎంతో ప్రతిష్టాత్మకంగా గొప్పగా చెప్తున్నప్పటికీ మరి మన రాష్ట్రంలో ఉన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మరి తూచా amithshah plus Modi గారి నాయకత్వంలో పనిచేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమా bjp ప్రభుత్వమా ఒకసారి రాహుల్ గాంధీ గారు కూడా చూడాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ యొక్క రేవంత్ రెడ్డి ఈ యొక్క అమిత్ షా మోడీతోని కుమ్ముక్కై మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తీర్పునిచ్చి అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపిస్తే అది దళితుల పాలిట రక్షగా ఉంటుంది అనుకుంటే మరి ఈ యొక్క రేవంత్ రెడ్డి ఏమో narendramodi సంఘ నాక్కుంటూ మరి ఇక్కడ రాజ్యాంగాన్ని తూట్లు పరుస్తూ మరి యొక్క sc వర్గీకరణ చేస్తానని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచన చేస్తాడు రేవంత్ రెడ్డి. మరి మేము ఈ యొక్క సందర్భంగా విన్నవించుకునేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారిని మరి రాహుల్ గాంధీ గారు ఒక చూపు చూసి మరి ఆయనను కూడా ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి ఇంకొకసారి మోడీ ambedkar గారి విషయంలో ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేమందరం కలిసి వచ్చి డైరెక్ట్ గా నువ్వు ఉన్నటువంటి Parliament లో చెప్పులు తీసుకొని కొడతాం అమిత్ షా అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.